Welcome to Star9 News.
పట్టిసీమలో మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి అర్ధరాత్రి నుండి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పట్టిసీమలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. తెల్లవారుజామున 1 గంటకు ప్రత్యేక అభిషేకాలతో మహానయన సేవ ప్రారంభమైంది. ప్రధాన అర్చకులు వేద మంత్రాలతో పూజలు మొదలుపెట్టారు. గోదావరి పుణ్యస్నానం ఆచరించిన భక్తులు స్వామివారి దర్శనానికి అధిక సంఖ్యలో తరలివచ్చారు. వేలాది మంది భక్తులు పట్టిసీమ శివక్షేత్రానికి చేరుకొని భక్తి పారవశ్యంతో పూజల్లో పాల్గొన్నారు. గోదావరి పుణ్యస్నానం చేసి స్వామివారి అనుగ్రహం పొందేందుకు హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మండలి కార్యనిర్వహణ అధికారి చాగంటి సురేష్ నాయుడు పలువురు పాల్గొన్నారు.
భయ్య వాడే వస్తువు కదా భయ్యా. జడ్నేనా జడ్నేనా? అదే చూడండి భయ్య, ఒక 5 నిమిషాలు అయితే నీకు ఫోటో వచ్చేది భయ్యా.
మంచి టైంలో నువ్వు లెగుస్తూ నుంచుంటున్నావు. ఆయనకేం హైలైట్స్ కావాలి మరి.
పని గారు ఒకసారి అంటున్నాండి.
కానుకలు వేసుకోవాలండి.